Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కౌంటింగ్ ఒక ప్రభంజనం, తీర్పు మహా ప్రభంజనం. సో ఆ తీర్పు ఏ విధంగా ఉంది అనేది మనందరం చూసాం. అయితే ఆ తీర్పు ఈ విధంగా వచ్చే ముందే అన్ని సర్వే సంస్థలు ఒక ఎత్తు అయితే కేకే స్ట్రాటజీస్ వారి సర్వే సంస్థ ఏదైతే చెప్పిందో అక్షరాల అదే వాస్తవం అవడంతో కేకే స్ట్రాటజీస్ అనేది మారుమోగిపోతూ ఉంది దేశవ్యాప్తంగా. సో మరలా ప్రేక్షకుల కోరిక మేరకు కేకే సర్వే సంస్థ కిరణ్ గారితో మాట్లాడటానికి ఉన్నాము. సార్ నమస్కారం.
నమస్తే. నమస్తే అండి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ మా ఛానల్ తరపున, అలాగే మా ప్రేక్షకుల అందరి తరపున.
Thank you అండి. Thank you.
ఏంటి ఎలా, ఎందుకంటే మీరు ఏదైతే శ్రేయస్ మీడియా వాళ్ళతో మొన్న ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు ఎగ్జిట్ పోల్స్ రోజున
అవునవును.
14 వైసీపీ గెలవబోతుంది 14 అని చెప్పేసి వేసినప్పుడు అందరూ షాక్ అయ్యారు, ఇంక్లూడింగ్ మీ.
కరెక్ట్.
మీరు అన్నారు అప్పటికి చాలా కాన్ఫిడెంట్గా, సో ఏదైతే ఇప్పుడు నేను నెంబర్ చెప్పాను మీకు అలాగే ఉంటుంది అని నేను చెప్పేసి అన్నారు. అంత పక్కాగా ఎలా ఇవ్వగలిగారు?
అంటే ఆ 14లో కూడా రెండు భాగాలుగా డివైడ్ చేసాం. 6 కన్ఫర్మ్ సీట్లు, దాంట్లో 8 టైట్ ఫైట్లు ఉన్నాయి.
అవును, 6 ఫిక్స్డ్ అన్నారు, 8 ఏమో. అవునవునవును,
8లో ఏదైనా పోవచ్చు, లేదా అన్నీ పోవచ్చు, లేదా మేము అట్లాగే కూటమికి వేసినటువంటి ఒక 4 ఇటు రావచ్చు. సో ఓవరాల్గా 14 అనేది అటు ఇటుగా ఉండొచ్చు.
అవును, మ్యాక్సిమం నెంబర్ అన్నట్లు చెప్పారు మీరు.
అదే అట్లా ఉండదు, దానికంటే పెరగదు అన్నట్టు. అదే అబ్వియస్ కల్లా సింగిల్ డిజిట్ కూడా రావచ్చు.
అవును, మీరు ఫిక్స్డ్ అయితే 6 అన్నారు.
అబ్వియస్గా ఇంకో 4 అయితే సింగిల్ ఫిక్స్. సో కాన్ఫిడెంట్గా చెప్పాము, బట్ రిజల్ట్ దగ్గరికి వచ్చింది. ఏదో train S1 2 S2 S3 coach లాగుద్ది కదా, అలాగింది.
అవునవునవును. సో ఎమ్మెల్యే ఫిగర్ వరకు బాగుంది, కానీ ఎంపీస్ డిజిట్స్ వచ్చేసరికి మీరు 25 out of 25 YCP ఓడిపోతుంది అన్నారు, కానీ అది 4 దగ్గర ఆగింది.
అవును, 25 ప్రీపోల్ చెప్పాం కదా సార్. మామూలుగా అరకు, రాజంపేట, కడప ఇవి టైట్ ఫైట్లు ఉన్నాయి.
తిరుపతి
బట్ ఎడ్జ్ల వరకు తీసుకుంటే కష్టంగా ఉంటుంది. బట్ చాలా క్రాస్ ఓటింగ్ పడింది ఈ 3 పార్లమెంట్లు.
ఓకే,
తిరుపతి మిస్టేక్ జరిగింది. Tirupati we have to accept. ఎందుకంటే తిరుపతి దాదాపుగా 14,000 ఓట్ల డిఫరెన్స్.
అవునవును, 14,000,
14 అంటే నియోజకవర్గానికి 1000 ఓట్ల డిఫరెన్స్తో ఓడిపోయింది.
అవును, 2,000 అనుకోండి.
అదే కదండి. నియోజకవర్గం 2000. ఇప్పుడు అపోజిషన్ పార్టీ 1000 తెచ్చుకుంది అనుకోండి, 7000 తెచ్చుకుంటే సరిపోద్ది, 7200 అయినా గెలుస్తుంది.
అదే అదేలేండి, అయ్యా కరెక్ట్ కరెక్ట్, అవునవునవును,
సో నియోజకవర్గానికి 1000 ఓట్లు, నియోజకవర్గానికి 1000 ఓట్లు అంటే చాలా లీస్ట్ 1000 ఓట్ల డిఫరెన్స్. ప్లస్ బట్ ఎనీవే ఇప్పుడు సాకులు చెప్పడం కరెక్ట్ కాదు.
అవునవునులేండి,
మొత్తం మీద తిరుపతి అనేది మిస్ అయింది. తిరుపతి పార్లమెంట్ తక్కువ మెజారిటీ ఎక్కువ మెజారిటీ సంబంధం కాదు కదా.
తిరుపతి ఒకటి మాత్రం మిస్ పోయింది.
ఇప్పుడు ఎన్ని అలా బేరీ చేసుకొని చెప్పినాయి చిన్న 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 చిన్న.
అవునవును, కరెక్ట్,
ఇప్పుడు నాకు ఎందుకు టైట్ ఫైట్లు వేసాము, నెల్లూరు ఏముందో నా సొంత జిల్లా అయినా సర్వేపల్లి, ఆత్మకూరు ఇవి టైట్ ఫైట్లోనే వేసాం. ఎడ్జ్లు ఎటైనా మారొచ్చని అవి కూడా అండర్లైన్గా వెళ్ళిపోయాయి మార్కెట్లో.
అవును అవును, వేవ్ అట్లా ఉంది.
క్లీన్ స్వీప్ వెళ్ళిపోయింది.
సో దాని తర్వాత janasena 21-21. సో అది మీరు అక్కడ స్క్రీన్ మీద ప్రజెంట్ చేయగానే వావ్ అన్నారు. కొంతమంది జర్నలిస్టులు కూడా క్లాప్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది లేచి వెళ్ళిపోయారు తెలుసా ఆ రోజు.
అవునా?
అంటే ఇది ప్రజెంట్ చేస్తే మాకు ఛానల్లో ఇబ్బంది అవుద్ది, లేకపోతే జనాలు ట్రోల్ చేస్తారు మమ్మల్ని అని దాన్ని లైవ్ ఇవ్వకుండా కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు లేచి.
జనసేనకి 21-21 అనగానే లేచి వెళ్ళిపోయారు.
20 లేచి వెళ్ళిపోయారు. ఎలా వస్తాయి, ఇంపాసిబుల్ కేసు కదా.
అయితే మీరు దానికి కింద అండర్లైన్గా ఒక మాట కూడా చెప్పారు, ఇది 100% అన్నారు.
ప్రధాన అవును అవును.
సో 100% అనగానే నేను షాక్ అయ్యా.
దాంట్లో ఇంకా టైట్ ఫైట్లు అంటే లేవు, మార్చలేదు.
ఏమి లేవు ఇంకా. అవునవును, యాక్చువల్లీ 100% అన్నారు మీరు. 21 of 21 100% ఏంటి అని చెప్పేసి నేను షాక్ అయ్యా.
అవును.
Whether it is possible or not, అసలు ఏ విధంగా ఉంది? మీ ప్రీవియస్గా 2019లో చేసిన రికార్డును చూస్తే మాత్రం నమ్మాల్సిందే. 2019 చూడని వాళ్ళకి మాత్రం షాకింగ్. బహుశా నాకు తెలిసి మీరు లేచి వెళ్ళిపోయారు అన్న వాళ్ళు 2019 సర్వే రిపోర్ట్ ఫాలో అయ్యి ఉండకపోవచ్చు.
కొత్తగా కొత్తగా అయ్యుండొచ్చు.
సరే, మరి ఆ 21-21 దానికి ఏం చెప్తారు మీరు అసలు?
అంటే దాంట్లో కూడా రైల్వే కోడూరు కానీ ఇంకోటి పోలవరం కానీ టైట్ ఫైట్లో ఉన్నాయి ప్రీ పోల్ వరకు.
అవును.
పోస్ట్ పోల్లో పోలవరం బాగా ఉంది, ఇంకోటి ఇది ఉంది. రైల్వే కోడూరు మటుకు 50-50లో ఉంది. మేము అయితే నా అంచనా ఏంటంటే టైట్ ఫైట్లో ఉంది అంటే మటుకు ఎడ్జ్ దాటేస్తుంది. ఇప్పుడు ఈ ఫ్లో ప్రకారం ఎడ్జ్ దాటేసే ఆస్కారం ఉంది.
ఓకే, యా యా ఆ వేవ్లో వెళ్ళిపోతాం.
Will go with 21-21 అనేది డిసిషన్ లాస్ట్ మూమెంట్లో తీసుకున్నాం. అది కూడా వస్తుంది అని తక్కువ మెజారిటీతో అది కూడా వచ్చింది.
సో మన ప్రీవియస్ ఇంటర్వ్యూలో మీరు ఏదైతే చెప్పారో అకాడమీ స్టార్ట్ చేయబోతున్నాము అని చెప్పేసి అన్నారు కదా, దానికి మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, చాలామంది కామెంట్స్ చేశారు సార్, గుడ్ ఐడియా అండి, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, ఏంటి, యూత్కి మంచి ఉపయోగం అని చెప్పేసి అన్నారు. సో దాని గురించి కొంచెం డీప్గా మన వాళ్ళు కూడా చెప్తారా?
అంటే ఒకటి సార్, నాకు ఫస్ట్ నుంచి వీళ్ళని కలుస్తున్నప్పుడు, ఎమ్మెల్యేని కలుస్తున్నప్పుడు వాళ్ళని పరిచయం చేస్తారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నది ఒకటి.
అవునవును.
రెండు కేటగిరీలు ఇక్కడ. మామూలుగా ఆల్రెడీ ఫైనాన్షియల్గా లేకపోతే పొలిటికల్గా స్ట్రాంగ్గా ఉండి ఆ ఫ్యామిలీస్ నుంచి వస్తున్నటువంటి ఒక సెక్షన్.
ఓకే.
లేదు విలేజ్లో మామూలుగా తిరుగుతూ నాకు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి, నేను బాగా మాట్లాడగలను, నేను ఇక్కడ గ్రామ లెవెల్లోనో మండల లెవెల్లోనో ఉంది, బట్ నాకు స్థాయి జిల్లా లెవెల్లోనో రాష్ట్ర వ్యాప్తంగానో ఎదగాలని ఉంది అనేది ఒక సెక్షన్. ఆబ్వియస్గా దీనికి ఖర్చుతో కూడిన పని కాబట్టి ఆబ్వియస్గా మనం ఎక్కడో దగ్గర ఇన్కమ్ జనరేట్ చేస్తే మామూలు నార్మల్ ఆడియన్స్ కూడా మనం అది తక్కువ అమౌంట్తోనో లేకపోతే ఏదో రకంగా ప్రొవైడ్ చేయగలం. సో ఇది రెండు కేటగిరీస్. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి విలేజ్లో ఇచ్చేది ఒకటి, ఎలా ఉండాలి లీడర్షిప్, ఎలా మాట్లాడాలి, ఓట్ బ్యాంకింగ్ అనేది ఒకటి. అంటే మంచి లీడర్స్ మనం తయారు చేసేదానికి, లేదా వాళ్ళు తయారవుతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా మనం తోడ్పాటు అందించడానికి.
ఓకే.
ఈ రెండో ఫస్ట్ కేటగిరీ వచ్చేసి ఆల్రెడీ పొలిటికల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి లేదా బిజినెస్ ఫ్యామిలీస్ వచ్చి ఆబ్వియస్గా వాళ్ళు గెలిచేదానికి స్కోప్ ఆల్రెడీ వాళ్ళకి పార్టీ టికెట్లు ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. బట్ వాళ్ళల్లో వచ్చేసి బాగా మదనపడిపోతూ ఉంటారు. అంటే మనం వాళ్ళతో పర్సనల్గా మాట్లాడినప్పుడు చాలాసార్లు నాకు అనిపిస్తుంటుంది, మంచివాడు, చాలా మంచి వ్యక్తి, మంచి అమ్మాయి, అమ్మాయి బాగుంది, అమ్మాయికి మంచి ఆస్పిరేషన్స్ ఉన్నాయి, నిజంగా నిజాయితీ చేయాలని ఉంది. కానీ బట్ ఆ మాట్లాడే దాంట్లోనూ ఆ స్కిల్ సెట్లోనో తపన వరకు ఓకే, బట్ జనాల్లో చొచ్చుకోవడానికి కానీ లేకపోతే రకరకాల క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇలా ఉంటాయి అని ఎందుకు ఇంకా ఈ కాలంలో ఎలా ఉంటాయి అనుకో, ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ మీకు అర్థమైతేనే రకరకాల వాళ్ళతో మనం ఎలా మెలగాలి, ఎలా మనం పుష్ చేసుకోవాలి తెలుస్తుంది.
ఆ ఉండాలి కదా. అవునవునవును, కరెక్ట్.
అలాగే స్టేట్కి సంబంధించిన కొన్ని బేసిక్ పాలసీస్ మీద వాళ్ళకి నాలెడ్జ్ కానీ, ఇప్పుడు నాకు ఇవన్నీ నాకే ఉన్నాయి నేనే చెప్తానట్లేదు, ఈ సెక్షన్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళు తీసుకొచ్చి ఒక్కొక్క సెషన్ ఒక్కొక్క రోజు ఉండి ఒక 21 days program for example అంటే ఇంకా బ్లర్గా ఉంది, మేము దాన్ని డిజైన్ చేయాలి దాంతో.
ఓకే.
అది 21 days programme అండి ఓవరాల్గా, 21 to 30 days program, 3 weeks to 4 weeks program.
Okay.
కంప్లీట్గా వాళ్ళు ఏదైతే మనం అకాడమీ స్టార్ట్ చేస్తున్నామో ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్లో వాళ్ళు స్టే చేయాల్సి వస్తుంది. 21 24/7 అవైలబిలిటీ ఉండాలి. దీంట్లో ఏంటంటే వాళ్ళు కూర్చోవడం కానించి, నిలబడడం కానించి, మాట్లాడడం కానించి, ఎలాంటి సబ్జెక్ట్ ఉండాలి. ఇప్పుడు సడన్గా మీరు ఇంటర్వ్యూస్ అడుగుతున్నారు, నేను స్పాంటేనియస్గా చెప్పగలిగాను కానీ అది
అది వర్కౌట్ అవ్వదు.
వర్కౌట్ అవ్వదు కదా.
అవును.
సో వెంటనే ఫస్ట్ దాంట్లోనే అర్థమైపోద్ది అతనికి ఏ విషయం లేదు, మాట్లాడలేడని. అతను వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే కదా, దాన్ని చూసి ఓటేస్తామని కాదు, రారు కదా. సో మిమ్మల్ని చూసే ఓటేస్తారు. సో ఎలా మనం వర్డింగ్ని ఫ్రేమ్ చేయాలి, అటెన్షన్ ఎలా డ్రా చేసి దాన్ని చెప్పాలనుకున్న విషయాన్ని క్లుప్తంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా సోది లేకుండా చెప్పాలి అనేది ఇది ఒక సెక్షన్.
కరెక్ట్.
దీనికి కావాలంటే మీకు బేసిక్ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఉండాలి.
అవును.
ఏ సబ్జెక్ట్ గురించి అడుగుతున్నారు అనేది ఎలా ఫ్రేమ్ చేయాలి అనేది ఒకటి, అంటే అది స్టేట్ వైడ్గా తెలియాలి. ఏదైతే మీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారో ఆ నియోజకవర్గ సమీకరణాలు ఏంటి, అక్కడున్న సమస్యలు ఏంటి అనేది.
అవును.
దీన్ని ఆ 21 రోజుల్లో 21 మీటింగ్లో వాళ్ళు పాల్గొంటుంటారు, వాళ్ళు మాట్లాడుతుంటారు ప్రతి వాళ్ళ సబ్జెక్ట్ గురించి. మీకు ఒక ఆడియన్స్ ముందు మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి కొంచెం ఫేవర్గా ఉంటుంది. వాళ్ళ నాన్నగారు పెద్ద మినిస్టర్ కూడా అయ్యుండొచ్చు, టాప్ పర్సన్ కూడా అయ్యుండొచ్చు, బట్ ఇంట్లో వాళ్ళు చెప్తే వినరు.
అవునవును. అవును. అవును.
మనం ఎంత పెద్ద టీచర్ అయినా మన ఇంట్లో అయినా మనకి ఎన్ని తెలిసినా కానీ ఇప్పుడు మీ పిల్లడికి మనం చెప్తే ఎక్కదు, మళ్ళీ బయటికి పంపించాల్సిందే.
అవును. అవును. కరెక్ట్.
సో ఆ ఫైన్ షైనింగ్ చేసేదానికి ఉపయోగపడుతుంది ఆ 21 days program. Not only ఇది ఆంధ్రప్రదేశ్ వరకే కాదు, ఇండియాలో మీకు కెమెరా ట్రైనింగ్ అంటే ఒక కోర్సులు ఉన్నాయి మామూలుగా, ఎలా ఫోటో తీయాలి అనేది.
అవును.
ఇది ఏంటంటే మనం సడన్గా వాళ్ళ చేతిలో కెమెరా పెట్టేస్తున్నాం, ఎందుకంటే రేపు పొద్దున్న కంటెస్ట్ చేస్తారు. కెమెరా పెట్టేస్తున్నాం కాబట్టి కనీసం బేసిక్ నాలెడ్జ్ అన్న ఇలా ఆన్ చేయాలి, దీనికి ఇది జూమ్ చేయాలి, ఇది స్కోప్, ఇది లెంత్, ఫ్రేమ్ ఇలా పెట్టుకోవాలి, లైటింగ్ ఇది బేసిక్ ఉంటే తనకి వేరే వాళ్ళు చెప్తున్నప్పుడు అర్థం అవుద్ది.
అవునవును. ఈ ఫ్రేమ్ ఇలా పెట్టుకోవాలని. అవును.
ఆబ్వియస్గా మనం నేర్పించేదానికంటే కూడా ప్రజల్లోకి వెళ్తేనే బాగా ఎక్కువ నేర్చుకుంటారు.
కరెక్ట్. కరెక్ట్.
ఆల్రెడీ షూటింగ్కి వెళ్తేనే ఎక్కువ విషయాలు తెలుస్తాయి అన్నట్టు. బట్ ఇక్కడ ఏంటంటే అసలు ఏమీ తెలియకుండా ఒకసారి ఫేస్ చేస్తే జంకుతో ఆల్రెడీ ఉన్న మాట్లాడి ఇంకా వెనక్కి వెళ్ళిపోతారు, బ్యాక్ వెళ్ళిపోతారు, మనకి ఇది రాదు అని ఫిక్స్ చేస్తారు. కానీ కంటెస్ట్ చేస్తారు, గెలిచినా ఓడినా. సో అలా కాకుండా వాళ్ళని ఫైన్ ట్యూనింగ్ చేస్తే రేపు మంచి లీడర్స్ అవుతారు. చాలామందికి అపోహలు ఉంటాయి మామూలుగా, డబ్బు ఖర్చు పెడితే అయిపోతాయి, లేదా మన క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటే మనం ఓట్లు వేసేస్తారు, బ్లైండ్.
అవునవును. అని బ్లైండ్గా వెళ్ళిపోకుండా.
అలా కాకుండా అసలు రియాలిటీ ఏంటి అనేది అకాడమీలో వాళ్ళు ఫైన్ ట్యూన్ అయ్యి వెళ్తారు అనేది. ఇది నేషనల్ వైడ్గా అన్ని ఏ స్టేట్స్ అయినా రావచ్చు అనేది
ఓకే. సో ఇప్పుడు ఆ 21 days training అన్నారు కదా, అది కాకుండా ప్రాక్టికల్గా ఏమైనా సరే పబ్లిక్లోకి పంపించి చేయించేది ఉంటుందా?
ఉంటుంది, అన్నీ ఉంటాయి. దాన్ని సద్దన్నం తినడం కానించి ఎలా సద్దన్నం తినాలని కానించి, అంటే ఆ ఊరు ప్రాంతం ఏదైతే ఉంటుందో అంటే ఫుడ్ హ్యాబిట్స్ కానించి ఆ ప్రజెంటేషన్ కానించి మీరు గ్రామాల్లో ఇష్యూని మీరు ఎలా అడ్రస్ చేస్తారు, తర్వాత మీరు ఏం మాట్లాడారో చూడండి ఒకసారి ఎలా మాట్లాడారు, దీన్ని ఇలా మాట్లాడచ్చు అని ప్రజెంట్.
అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న అలవాట్లకు తగ్గట్టు.
అది ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క దాంట్లో ఫైన్ ట్యూనింగ్ చేసినటువంటి ప్రొఫెషనల్స్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళు ఆ సెషన్ తీసుకుంటారు అన్నమాట.
Okay. Okay. Right. Right.
మీరు ఇక్కడ అంటే ఒక మాసు పంపు సెట్లు కూడా లేవు, వాటర్ కనెక్షన్ లేవు అన్న సమస్యల దగ్గర మీరు ఎలా అడ్రస్ చేస్తారు, దాన్ని మళ్ళీ మీరు ఎలా అడ్రస్ చేస్తారు చూపించి దాంట్లో కరెక్షన్స్ చెప్పి ఫైన్ ట్యూన్ చేసి ఓకే ఎలా మాట్లాడుకోవచ్చు, రేపు బెటర్గా చేయండి, రేపు ఈ విషయం మీద మాట్లాడండి ఎలా మాట్లాడతారు, ఓపెన్ ఫీల్డ్ ఉంటుంది, ఇది ఉంటుంది ఒక Place అనేది.
Okay. సో ఇప్పుడు కేకే గారిని ఈ సర్వే సంస్థ అధినేతగానే చూడాలా, భవిష్యత్తులో ఏమైనా సరే ప్రత్యక్ష రాజకీయాల్లో చూడగలుగుతూ ఉంటారా?
అదే సార్, ప్రత్యక్ష రాజకీయాలు అంటే వీళ్ళందరూ ప్రత్యక్ష రాజకీయాలు వెళ్తున్నారు కాబట్టి ఎవరైనా ఎన్ని పొలిటికల్ పార్టీ వెళ్ళినా, లేకపోతే మంచి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఒకటి మంచి ఆర్గనైజ్ స్టార్ట్ చేసి ఇలాంటివి ఉన్నా మన ఇంటెన్షన్ ఆఫ్ ఏంటంటే ఎవరి ద్వారా వెళ్ళినా కానీ ఈ ఓన్లీ ఫ్రీ స్కీమ్స్ వచ్చే పథకాలు కాకుండా నిజంగా చేంజెస్ తీసుకొస్తే ఈ క్యాస్ట్ బేస్డ్ ఓట్ బ్యాంకింగ్ కూడా దానిపైన ఒక లేయర్ అవుద్ది.
వాళ్ళు వెళ్తారు. రైట్.
ఎమోషనల్గా ఎప్పుడైతే ఇంకో లేయర్ వస్తుందో క్యాస్ట్ అనేది రెండో భాగం అయిపోద్ది. ఇది లేదనుకోండి క్యాస్ట్ అనేది ప్రధానం అయిపోద్ది. సో ఆ లేయర్ కోసం మారుస్తున్నారు జనాలు అటు ఇటు అటు ఇటు.
అవును. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు చూస్తున్నట్లయితే కులం అనేది లేకుండా రాజకీయం చేసే పరిస్థితే లేదు. మరి అటువంటి పరిస్థితి నుంచి బయటపడే అవకాశాలు ఏమైనా ఉంటాయి అంటారా?
ఉంటాయి సార్. ఇప్పుడు మన నెక్స్ట్ లేయర్ ఇప్పుడు కులం కాదు, ఇప్పుడు ఇంకా వేరే దేశాలకి వెళ్తే కలర్గా పెద్ద ప్రధానం. మన కలర్ అంటే వైట్ బ్లాక్ లేదు కాబట్టి ఓకే.
అవును. అవును.
ఇంకా కులం అన్న కంటే కలర్ ఇంకా దారుణం కదా.
అవును.
వైట్స్ అంతా ఒక రకంగా వేస్తారు, బ్లాక్స్ అంతా ఒక రకంగా వేస్తారు, ఓట్ బ్యాంకింగ్ బ్లాక్స్ అంతా ఒక పార్టీ ఫేవర్గా ఉంటారు, వైట్స్ అంతా అట్లా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది ఎక్కడైనా కానీ ఒక గ్రూప్గా ఉంటుంది మెంటాలిటీ ఉండేది. అన్ని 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 దేశాల్లో అన్ని దగ్గర ఉంది.
ఉమ్,
సెటిలర్స్ ఒక రకంగా ఆలోచిస్తారు, అక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు ఒక రకంగా ఆలోచిస్తారు అన్నట్టు.
ఉమ్.
సో ఆ గ్రూపిజం ఉంటుంది, దానికంటే పైన లేయర్ యాడ్ చేయాలి.
ఓకే.
సహజంగా మనిషి ఇప్పుడు మన వాళ్ళంతా ఒక దగ్గర ఉంటే మనం కలిసి మాట్లాడుకుంటాం, మన అపార్ట్మెంట్ వాళ్ళు అంటాం, మన కులపోళ్ళు అంటాం, మన మండలం, మన నియోజకవర్గం వాళ్ళు అంటాం, మన తెలుగు అక్కడికి వెళ్తే అట్లా ఉంటుంది.
ఉమ్,
ఎప్పుడు గ్రూప్ మెంటాలిటీ ఉంటుంది సహజంగా నేచర్లో.
ఉమ్.
బట్ దానిపైన ఇంకో లేయర్ యాడ్ చేస్తే ఆ గ్రూప్ కంటే ఆ లేయర్ పెద్దది అవ్వాలి.
ఓకే. సో ఇప్పుడు మీరు కొంతమంది మీ క్లయింట్స్ కూడా ఉన్నారు కదండి, మీ క్లయింట్స్లో ఎవరైనా సరే మొన్న ఓటమి పాలు అయిన వాళ్ళు ఉన్నారా?
అంటే ఒకటే సార్, ఆఫీస్కి వైఎస్ఆర్సీపీ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఓటర్ పాలు అయ్యారుగా.
ఓ, మీరు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ చేశారు వైసీపీలో.
పార్టీ చేస్తాం కదా.
సో ఇప్పుడు మీ దాంట్లో ఏదైతే మీ క్లయింట్స్లో సక్సెస్ పర్సంటేజ్ ఎంత వచ్చిందండి?
మా క్లయింట్స్లోనా అంటే మనం చేసిన వాళ్ళు 90% ఓడిపోయారు.
90% ఓడిపోయారు.
90%
మీరు చేసిన వాళ్ళు.
ఆబ్వియస్లీ వైఎస్ఆర్సీపీ ఎక్కువ మంది ఓడిపోయారు కదా.
సో మీ క్లయింట్స్లో వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు అయితే?
ఇద్దరు ఉంటారండి, అట్లా ఏం లేదు. కాకపోతే ఇప్పుడు మీరు అడిగింది వైఎస్ఆర్సీపీ వరకే అడిగారు కదా, అట్లాగా
అట్లా కాదు, ఓవరాల్గా మీకున్న క్లయింట్స్ అన్ని పార్టీస్ మీద.
ఓవరాల్ క్లయింట్స్ ఓవరాల్ కానీ ఇప్పుడు టీడీపీ అంటే ఎక్కువ మంది గెలిచారు. ఇప్పుడు దర్శికి చేసాం ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆయన ఒక రిపోర్ట్ తీసుకున్నారు, ఎవరో పేర్లు పక్కన పెడదాం. సో అక్కడ దర్శి మొత్తం మీద 175 నియోజకవర్గాల్లో మేము ఇచ్చిన రిపోర్ట్లో ఎడ్జుల్లో దాటేస్తుంది అని చెప్పి మిస్ అయింది దర్శి నియోజకవర్గం ఒకటి.
అట్లా ఒకటి ఫెయిల్ అయింది అనుకోండి. వైఎస్ఆర్సీపీలో అలా ఎక్కువ మంది ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. పార్టీ పేరని కాదు, మేము ఇచ్చిన క్లయింట్ అనుకోండి, ఎవరైనా పేర్లు అనవసరం.
దర్శిలో మెయిన్ నెక్ టు నెక్ జరుగుతూనే ఉంది, అర్ధరాత్రి వరకు కూడా జరుగుతూనే ఉంది.
బాగా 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 2000 చిల్లర ఓట్లలో అంతే అంతే, 2000 చిల్లర ఓట్లు
2400 అనుకుంటా అప్రాక్సిమేట్లీ. సో ఏంటి అక్కడ ఏమి ఈక్వేషన్ వల్ల అది
క్లోజ్ సర్కిల్ సార్. అంటే ఆ ముందు రోజు ఒక 2-3 నాకు అందిన ఇన్ఫర్మేషన్ ముందు ఒక 2-3 గ్రామాలు కొంచెం ఒక ఎఫెక్ట్ పడ్డాయి. 2,000 అంటే 2000 ఓట్ల డిఫరెన్స్ అంటే 1000 ఓట్లే.
అంతే, కరెక్ట్.
1000 ఓట్లు మీరు తెచ్చుకోగలిగితే మీరు చెప్పినట్టు 2400 అనుకోండి, 1230 ఓట్లు తెచ్చుకోగలిగితే 1230 ఓట్లు మీరు 3 గ్రామాల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు.
1200
ఒక ఊళ్ళో 200 300 కవర్ చేసుకుంటే చేసి ఉండొచ్చు.
కవర్ చేసుకోగలిగితే
ఇంకొంచెం బెటర్ ఎలక్షన్ చేస్తే ఆ ఎలక్షన్ దాటేసినది. బట్ వాళ్ళు చేస్తుంటే మేము మాకు వచ్చినది కదా అని చెప్పడం కాదు కాబట్టి, బట్ మేము దర్శిలో ఫెయిల్ అయ్యాం.
మీరు చేసిన వాళ్ళలో ఇది మనకి కష్టం, ఎంత ట్రై చేసినా మన వల్ల కాదు అనుకున్న నియోజకవర్గం ఏదైనా ఉన్నదా? ఏ పార్టీ అయినా కావచ్చు.
అట్లే అట్లేం లేదు, అలా లేదు. ఒకటి చెప్పాం కదా, దర్శి ఫెయిల్ అయ్యామని చెప్పాం కదా, ఎడ్జ్లో పోయింది.
దర్శి ఓకే తీసేయండి, దర్శి అనేది ఎడ్జ్లోకి వచ్చిపోయింది. అలా కాకుండా మనం ఎంత బూస్టప్ చేసినా ఏమి చేసినా ఈ నియోజకవర్గం మన వల్ల కాదు, కాకపోతే వాళ్ళు అడిగారు కాబట్టి తప్పదు చేయాల్సిందే అనే పరిస్థితులు ఏదైనా నియోజకవర్గం ఉందా?
ఇంకేం లేదు, ఇంకేం లేదు. అలా కొద్దిగా లాస్ట్ వరకు అరకు ఇబ్బంది పెట్టింది. అరకు నియోజకవర్గం కొంచెం ఇబ్బంది పెట్టింది. అంటే దాంట్లో ఏంటంటే 11 మండలాలు,
అరకు కూటమి అభ్యర్థి మీ క్లయింట్?
క్లయింట్ పక్కన పెడతాం ఎవరైనా కానీ.
ఓకే.
సో అరకు 11 మండలాలు ప్లస్ విపరీతంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎన్ని మళ్ళీ అక్కడ బీఎస్పీ కానీ లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్ కానీ అంటే వాళ్ళకి ఒక గ్రామం ఒక మాట అనుకున్నట్టు ఆ మాట మీద కట్టుబడి ఉంటారు.
ఓ
ఇండిపెండెంట్ కూడా ఒక 5,000 4,000 అలా పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అంత క్లిష్టమైంది అరకు కొంచెం నియోజకవర్గం.
అరకు. సో మిగతా అన్ని ఈజీ. కొన్ని అయితే అసలు మీరు చేసినా చేయకపోయినా పక్కాగా గెలుస్తుంది అనే పరిస్థితి.
చేసిన చేయకపోయినా ఆప్షన్ లేదు, తక్కువ శాంపుల్స్తో తెలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు నేను నెల్లూరు కానీ ఏలూరు కానీ ఫర్ అటు ఇటు తీసుకున్నాం అనుకోండి అట్లాగా.
అదే అదేలేండి. సో ఇంకా కేకే గారు, మీరు ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు ఒకలాగా, 24 ఎన్నికల తర్వాత ఒకలాగా, ఎందుకంటే 19 అనేది రీచ్
అంటే నేను కాదు సార్, మామూలు నేను అలాగే ఉన్నాను.
మీరు నో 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 మార్కెట్లో ఉన్న పరిస్థితి నేను చెప్తున్నా.
వాళ్ళు చూసే పర్స్పెక్టివ్లో తేడా ఉంది అంతే. మార్కెట్ వాల్యూ పెరిగి ఉంటుంది.
Market, yeah market
అదే పెన్, ఈ పెన్ అదే దాని వాల్యూ పెరిగింది అంతే. ఇప్పుడు అదే
of course అదే నేను అంటుంది. ఇప్పుడు ఆ పెన్ను మొన్నటిదాకా ఉన్నది వేరు, ఇప్పుడు అది బ్రాండెడ్ అయిపోయింది అనుకోండి,
దానికి బలం పెరిగింది. అవును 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 కరెక్ట్ కరెక్ట్, అది అర్థమవుతుంది, అది అర్థం సార్, అది అర్థమవుతుంది,
ఆ స్థాయి వేరు కదా. సో ఏమనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది సార్. బట్ దీన్ని నేను ఏదో బలుపుతోనో లేకపోతే అట్లా తీసుకోవట్లేదు. నాకు చెప్పాను కదా, దీన్ని ఎంత కుదిరితే అంత పాజిటివ్. ఇప్పుడు చాలా అపోహలు ఉన్నాయి, డబ్బు ఎవడు ఖర్చు పెడితే వాళ్ళు గెలుస్తారని. అది ఇప్పుడు మనం చాలా వరకు ఇంత ఇంటర్వ్యూలో బలంగా చెప్తాం కాబట్టి ఓకే అని ఒక చిన్న దాంట్లో పూర్తిగా తుడిచిపెట్టుకోబోయిన దాంట్లో కానీ ఎంతో కొంత సెక్షన్లో ఓకే ఇది అంటే ఒక అటెన్షన్ వచ్చే పర్సన్గా తయారయ్యాం కాబట్టి అటెన్షన్ని వాస్తవాలు చెప్తున్నాను అనమాట. ఇది బాబు మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా కానీ ఒక 5,000 10,000 ఓట్ల డిఫరెన్స్ ఉంటే మీరు ఎప్పటికీ గెలవలేరు డబ్బు మీదే పెట్టుకుంటే. అదే మీరు ఎమోషనల్ కనెక్షన్ ఉండి ఓట్ బ్యాంకింగ్ కన్వర్ట్ చేసుకునే కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అంటే ఆబ్వియస్గా మంచి పాయింట్లు అవి.
ఆ మంచి పనులు, ఇది ఆబ్వియస్గా మంచి పనులు చేయమని చెప్తుంటాం. ఈ పనులు చేస్తూ ఉంటాయి.
అవును.
ఓన్లీ ఫ్రీ స్కీమ్స్ మీద మనం ఎంతమంది పెన్షన్ ఇచ్చాం కదా, ఇంతమందికి ఫ్రీ డబ్బులు ఇచ్చాం కదా, ఇంతమంది బియ్యం పంచాం కదా అంటే అవి పెద్ద ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్ కావు. అది పార్టీకైనా ఇండివిజువల్ క్యాండిడేట్కైనా.
సో ఇప్పుడు ఏ స్థాయిలో ఉందంటే కేకే గారిని ముందుగానే అడ్వాన్స్గానే మనం రిజర్వ్ చేసుకోవాలనే ఉద్దేశం మీద ఇప్పుడు ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి, ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు. ఈ క్రమంలో 2029 ఎలక్షన్కి సంబంధించి ఎవరైనా మీకు కాల్స్ చేశారా?
చేస్తున్నా సార్. ఇది ఎంత అయిపోయాక ఆబ్వియస్గా అంటే కలుద్దాం సార్, మాట్లాడదాం సార్, ఇట్లా కంటిన్యూస్గా అనేది ఒక ఈ అయిపోయాక కొంచెం వారం తర్వాత కూర్చుందాం సార్ అంటున్నాను, అంతే, ఇంకేం లేదు.
స్టార్ట్ అయింది అప్పుడే?
వాళ్ళు అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో కూడా తెలియదు.
సో ఇప్పుడు మీతో పాటు మరికొన్ని సర్వే సంస్థలు కూడా చేసినాయి. ఆఫ్ కోర్స్ వాళ్ళ నెంబరు కంటే మీ నెంబరు కొంచెం యాక్యురసీ దగ్గరగా ఉంది. సో ఇప్పుడు అయితే వాళ్ళు కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతుందనే మాట పక్కాగా చెప్పారు.
యాక్యురసీ ఉండుండొచ్చు సార్, బట్ సింగిల్ నెంబర్ అనేది దేశంలో ఎవరు వెళ్ళలేదు, అదొకటి మనకు మేజర్గా ఇంకా మీద నేను నా కోరిక ఏంటంటే ఎనీ సర్వే కంపెనీ సింగిల్ నెంబర్కే వెళ్ళాలి అని.
ఎస్. సో వాళ్ళు ఏంటంటే కొంచెం ఓ
వచ్చిన రిజల్ట్ +5 -5 అని ప్రజలు డిసైడ్ చేస్తారు. ఒక 5 అటు ఇటుగా వచ్చిందిరా, ఒక 10 అటు ఇటుగా వచ్చిందిరా, ఆయన 110 అంటే 120 వచ్చి పర్లేదురా బాగా దగ్గరికి వచ్చారు, అది వాళ్ళు చెప్పాలి.
రైట్ రైట్. అది యాక్సెప్టెన్స్ అనేది పబ్లిక్ చూసుకుంటారు.
అలా వస్తుందని ముందుగానే మనం 100 నుంచి 125 లోపల రావచ్చని 25, 30 మార్జిన్లు పెట్టుకోకూడదు కదా. మీరు 175 క్షుణ్ణంగా చేశారు. మీరు సర్వే కంపెనీగా అంచనాగా ఎనీ నేషనల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, మీరు దాన్ని అసెస్మెంట్ చేసి ఇది మారచ్చేమో అనేయాలి. నేను ఇందాక చెప్పినట్టు 8 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి వేసాను, దాని కింద చెప్పేసి కింద టైట్ ఫైట్ అని చెప్పు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మన సమీకరణాలు రకరకాల మీ అసెస్మెంట్ అల్గోరిథము రకరకాల అన్నీ ఇంక్లూడ్ చేసి మీరు ఒక పార్టీ గెలుస్తుందని చెప్పాలి, అవకాశం ఉందని చెప్పి కావాలంటే దాంట్లో if condition అని చెప్పుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు అదే అంటున్నాను, ఏదైనా సర్వే సంస్థల నుంచి మీరు ఇచ్చిన రిపోర్ట్ తర్వాత ఇప్పుడు అది ఎగ్జాక్ట్ ఫిగర్కి దగ్గరగా ఉండేసరికి మిగిలిన సర్వే సంస్థల వాళ్ళు ఏమైనా సరే మీకు కాల్స్ చేసి కానీ కంగ్రాచులేషన్స్ అని అప్రిషియేట్ చేయడం ఇట్లాంటివి జరిగినాయి చేశారా?
అప్రిషియేట్ చేశారు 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 చాలామంది చాలామంది చేశారు సార్. ఎందుకంటే నేను పర్సనల్గా నన్ను తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, చూసి ఉండొచ్చు కాబట్టి నేను ఎవరి మీద కమెంట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళు ఉండదు కానీ వాళ్ళు నిజంగానే హ్యాపీగా మన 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 గ్రూప్లో ఒకడికి అది ఆబ్వియస్గా ఉంటుంది కదా మన జనరేషన్, మనం కూడా అది ఎదగాలంటే తప్పని ఉండొచ్చు, బట్ అట్లా అని చెప్పి కుళ్ళు కానీ అట్లా లేదు కదా, అట్లా ఉండదు.
అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక జర్నలిస్ట్కి మంచి పేరు వచ్చిందంటే మన జర్నలిస్ట్. ఎస్ ఎస్, అట్లే కదా అతని ఎఫర్ట్స్ కరెక్ట్.
పాజిటివ్, ఓకే రైట్, మనకంటే ఒక బ్రాండ్ ఏర్పడింది, ఒక రేపు పొద్దున్న ఒక సర్వేయర్కి ఆ వాల్యూ యాడ్ చేస్తే ఆ గ్రూప్కి యాడ్ అవుద్ది. ఒక జర్నలిస్ట్ దగ్గర రెస్పెక్ట్ వస్తే అది జర్నలిజంకి వస్తుంది, అట్లాగా గర్వంగా ఉంటుంది.
అదే అదే నేను అంటది, మీడియాకే గర్వకారణం కదా. సో ఆ విధంగా సార్ దాని తర్వాత ఇప్పుడు మీరు 21కి 21 అన్నారు, pawan kalyan గారి టార్గెట్ కూడా 21కి 21, సో అచీవ్ చేశారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. వాళ్ళది టార్గెట్ సార్, ఆశ రావాలని.
అదే అదే నేను అంటున్నా అదే.
మనది ఏంటంటే వస్తుంది, అది నేను 6 అడుగులు ఉంటానని చెప్తే మనం స్కేల్ కొట్టి మీరు 6 అడుగులు ఉన్నారని చెప్పడం, వాళ్ళు ఉండాలని ఉండొచ్చేమో వెళ్ళొచ్చేమో అంత అని నమ్మకం.
సో అదే అంటున్నాను, వాళ్ళ టార్గెట్ అది.
టార్గెట్ అది.
కానీ మీ సర్వేలో ఉన్న రిపోర్ట్ ఇది.
రిపోర్ట్ ఇది. అవును, మ్యాచ్ అయింది, మ్యాచ్ అయింది.
సో ఈ రెండు కూడా మ్యాచ్ అయినాయి కదా. మ్యాచ్ అయ్యేసరికి Pawan Kalyan గారు కానీ ఆయన ఆఫీస్ నుంచి కానీ ఏమైనా మీకు కాల్ వచ్చిందా?
అంటే ఎవరో ఒకరు పక్కన ఉండే వాళ్ళు కలుద్దాం సార్, రండి సార్ తీసుకెళ్తాను అది ఇది అంటారు చంద్రబాబు నాయుడు గారు కానీ, అయితే మీరు చెప్పినట్టు అయినా కానీ. నేను పర్సనల్గా నమ్మేది ఏంటంటే మన పని మనం చేసుకొని వాళ్ళు కలవడం మనకి ఇంపార్టెంట్, వాళ్ళు కంగ్రాచులేట్ చేయడం వాళ్ళు ఇంపార్టెంట్ కాదు. నిజంగా వాళ్ళకి ఏదైనా పని ఉండి వాళ్ళకి అవసరం అంటే వాళ్ళే కాల్ చేస్తారు, వాళ్ళే చూస్తారు. ఇప్పుడు మధ్యలోంచి వచ్చేవాళ్ళు ఏంటంటే మోస్ట్లీ ఆ ఇంప్రెషన్ తీసుకెళ్ళేది, సార్ కేకే కలుస్తాను సార్, నేను తీసుకొస్తాను సార్ అన్నటువంటిది. ఇప్పుడు వాళ్ళు కలుస్తానంటే వద్దంటారు కదా ఆబ్వియస్లీ.
అవును అవును,
సో ఆ ఇంప్రెషన్తో ఉంటారు, ఎందుకు వచ్చింది అది మన పని.
అలా కాదు, వాళ్ళకి నిజంగా ఏదన్నా
నిజంగా వాళ్ళకి నిజంగా పని అవసరం ఉంటే వెళ్తాం. అది వాళ్ళిద్దరే అని కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు, ఫోన్ చేశారు, వస్తే నేను వెళ్ళి చెప్తాను సార్ ఎందువల్ల సమస్యలు ఏంటి ఇవి సార్ అని చెప్పి ప్రజెంటేషన్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇచ్చేదానికి అంటాం. ప్రతి ఒక్క వీళ్ళు కలవకూడదు, వీళ్ళు కలవాలనే రూల్ ఏం లేదు.
అదే అదేలే, అవును
ఇప్పుడు aadhan అంటే పెద్దది, అలాగే చిన్న యూట్యూబర్ కూడా వస్తారు.
అవును.
చిన్న యూట్యూబర్ అయినా నాకు అతను అదే రెస్పెక్ట్, ఏం తేడా ఉండదు.
ఓకే.
సార్ ఇంతమంది 10,000 ఉన్నారు సార్ సబ్స్క్రైబర్స్, మీరు చేస్తారా అని అడుగుతారు. మీరు 10,000 కదా 100 సబ్స్క్రైబర్స్ ఉన్నా చేస్తాను, ఎందుకంటే ఆయన వచ్చి మన కోసం చేశారని. అది ఎవరికైనా వెళ్ళి కలుస్తాం.
Right sir, thank you so much అండి.
Thank you sir, thank you.